నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో ఒక పెద్ద ప్రాబ్లం అని అనుకుంటున్నారు, అదే ఒబేసిటీ. అది ప్రాబ్లం కాదండి, అధిక బరువు అనేది ఒక పెద్ద సమస్య అని చెప్పేసి నిజంగానే సమస్య. అది ఎందుకు చేస్తుంది సమస్య, దీనికి ఏదన్నా ట్రీట్మెంట్స్ చేయించుకోవాలా, న్యాచురల్ ప్రాసెస్లో మనకు మనం కూడా weight loss అవ్వచ్చా అనే దాని గురించి నేను క్లుప్తంగా మాట్లాడతాను. ఇప్పుడు మనం ఎక్కడైనా సరే అండి, ఇప్పుడు థైరాయిడ్ ఉండే వాళ్ళు కానీ, పీరియడ్ ఇరెగ్యులర్గా ఉండే వాళ్ళు కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండే వాళ్ళలో మనం తక్కువ తింటున్నా కూడా బరువు అనేది పెరిగిపోతూ ఉంటారు. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా రెండు రోజులు మూడు రోజులు చేస్తుంటారు, మళ్ళీ బాడీలో లెథార్జిక్నెస్ because of మన స్ట్రెస్ హార్మోన్ ఎక్కువ అయిపోతుంటుంది వాళ్ళు, మళ్ళీ తినాలనిపిస్తుంది, మళ్ళీ తింటారు. ఇప్పుడు రెండు రోజులు మూడు రోజులు తగ్గి చేసి ఒక ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింటారు కదా, మళ్ళీ దానికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్స్ట్రా పెరుగుతుంటారు. ఈ స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల ఇంకా ప్రాబ్లం అధికంగా అవుతుంటుంది, ఈ hormonal imbalance, thyroid problem. So ఇలాంటి ఏ కండిషన్ ఉన్నా కూడా మనం బరువు తగ్గాలంటే, ఇప్పుడు ఎక్కడైనా సరే అండి, బరువు తగ్గడానికి ఎక్కడైనా మీరు ట్రీట్మెంట్కి వెళ్తారా, అక్కడ ఏం చేస్తాం, ఫుడ్ తగ్గిస్తాం. ఆ ఫుడ్ తగ్గించేది ఏదో ఇంట్లో మీరు కూర్చొని తగ్గించుకోవచ్చు కదా ఫుడ్. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నారు, ఇప్పుడు నాలుగు ఇడ్లీలు తింటున్నారు, మీకు మీరు రెండు ఇడ్లీలు తినండి. ఎందుకంటే మీరు ట్రీట్మెంట్స్కి వెళ్ళకుండా మీరు ఇంట్లో స్వతహాగా తగ్గించుకోవచ్చు కదా వెయిట్. సో ఇడ్లీలు రెండు తినండి, ఒక పెసరట్టు వేసుకోండి. క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ ఎప్పుడు తగ్గించడం స్టార్ట్ చేస్తామో మీకు మీరు స్వతహాగా తగ్గ తగ్గడం స్టార్ట్ అవుతుంది వెయిట్. సో ఎప్పుడైనా సరే క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తగ్గించాలి మనం. ఎప్పుడైతే ఇప్పుడు బరువు పెరిగిపోతున్నామని మనం ట్రీట్మెంట్లకి వెళ్ళిపోయి అక్కడ స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అయిపోయి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ డబల్ పుటాన్ అయిపోతుంటాం. ఆ సమస్య రాకుండా ఇప్పటి నుంచే మీకు మీరు క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తగ్గించండి. ఇప్పుడు తినే ఫుడ్డే, మీకు నచ్చిన ఫుడ్డే తినండి. మీ బ్రేక్ఫాస్ట్లో మీరు ఇడ్లీ, పెసరట్టు, దోశలు తింటారా, తినండి. క్వాంటిటీ ఇంతకుముందు ఎలా తినేవాళ్ళు కొద్దిగా తగ్గించండి, అది కూడా టైంకి తినండి. నేను అదే చెప్తున్నాను. చాలామంది weight loss ఓన్లీ బరువు ఉన్నామని చెప్పి నా దగ్గరికి వస్తే నేను ప్రత్యేకంగా ట్రీట్మెంట్స్ పెట్టానండి. స్పెషల్లీ వాళ్ళకి ఏం చేస్తానంటే, ఒక డైట్ అనేది మీరు తగ్గించుకొని మీరు తినడం స్టార్ట్ చేయండి, మీ వెయిట్ మిషన్లో మీరే చెక్ చేసుకోండి, మీకు మీరు తగ్గుతారంటుంటాను. కానీ కొన్ని కాంప్లికేటెడ్ డిసీజెస్ ఉంటాయి, బరువుతో పాటు థైరాయిడ్, బరువుతో పాటు పీసీఓడి ప్రాబ్లము, యూట్రస్ ప్రాబ్లమ్స్, ఇంకా అదర్ then ఏమైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు కస్టమైజ్డ్ డైట్ చార్ట్ ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఓన్లీ బరువు ఉండే వాళ్ళు స్పెషల్లీ డైట్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మీరు తినే ఫుడ్డే క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తగ్గించండి. మీరు చాలా చోట్ల గమనిస్తుంటారు, మనం అన్ని వీడియోస్ చూస్తుంటాం, వీడియో చూసినప్పుడల్లా ఈ ఇంత వెయిట్ తగ్గాము, అంత వెయిట్ తగ్గాము అని చెప్పేసి ఆ క్యూరియాసిటీతో మనం కూడా వెళ్ళిపోతుంటాము. అక్కడ కష్టం ఉందని చెప్పేసి వన్ వీక్ జాయిన్ అవుతాం, మూడు రోజులు మనం నార్మల్ అయిపోయి మనం నార్మల్ తినడం స్టార్ట్ చేస్తుంటాం. అక్కడ జాయిన్ అయిపోయి మనల్ని ఖర్చులు పెంచుకునే బదులు మీరే ఇంట్లో కూర్చొని క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తగ్గిస్తే, అది కూడా టైంకి తింటే మీకు నచ్చిన ఫుడ్ ఈజీగా weight loss అవుతారు కదా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో లైట్ ఫుడ్, మీకు నచ్చిన ఫుడ్ టైంకి తినడం చాలా ఇంపార్టెంట్. లంచ్ కూడా మ్యాక్సిమం వైట్ రైస్ తింటున్నారో తినండి, తక్కువ రైస్ ఎక్కువ కర్రీస్ పెట్టుకోండి. ఈవెన్ ఎక్కడ డైటీషియన్ డైట్ చార్ట్ రాసినా కూడా మీకు నచ్చిన ఫుడ్డే రాస్తారు, క్వాంటిటీ తగ్గించండి. ఒక మీల్ పెడతారు, లేదా ప్రోటీన్ డైట్ పెడతారు, కార్బోహైడ్రేట్ పెడతారు, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డైట్స్ పెడతారు. సో లంచ్ టైంకి కొద్దిగా రైస్, ఎక్కువ కర్రీస్.
పల్చటి మజ్జిగ తాగడం, డిన్నర్ కూడా మ్యాక్సిమం తొందరగా చేసేసుకోవడం డిన్నర్. సో ఇలాగా మీకు మీరు స్వతహాగా చేసుకుంటూ తక్ మనము ఎప్పుడూ ఎక్కువ తినే ఫుడ్ని తగ్గించి తగ్గడం తగ్గించి తినడం స్టార్ట్ చేసే ముందు మీ వెయిట్ చూసుకోండి. ఓకే, ఇంత వెయిట్ ఉన్నాము, సో ఈ వన్ వీక్ మనం డైట్ ఫాలో అయ్యాము, తగ్గించి ఎంత తగ్గాము. సో ఈ వీక్లో కొద్దిగా మనకు మనం ఓన్గా తగ్గింటాం కదా, ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకొద్దిగా మీల్ తగ్గిద్దాం, లేదంటే ఫైబర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో నేను ఏం చెప్పాను, మీకు నచ్చిన ఫుడ్లో ఇడ్లీ దోశలే ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఒక నాలుగు కేజీలు తగ్గాము, క్వాంటిటీ తగ్గించి నెక్స్ట్ వెయిట్ తగ్గట్లేదు అనుకోండి, అప్పుడు మనం జావలు కానీ, జావతో చేసిన దోశలు కానీ, రాగి దోశ, జొన్న దోశ, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, ఈజీ డైజెషన్ అవుతుంది, స్టమక్ ఫిల్లింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ వీక్ మొత్తం నాలుగు కేజీలు తగ్గేంత వరకు బ్రౌన్ రై వైట్ రైస్ తిన్నాం. ఇప్పుడు స్లోగా వన్ పాలిష్డ్ బ్రౌన్ రైస్లోకి రావాలి, విత్ ఎక్కువ కర్రీ తినాలి. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత టిఫిన్స్లే కావాలి. సో నాలుగు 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 కేజీలు క్వాంటిటీ తగ్గించుకుంటూ ఫైబర్ని పెంచుకుంటూ మీకు మీరే ఓన్గా తగ్గడం స్టార్ట్ చేయొచ్చు. సో ఖచ్చితంగా అండి, మీకు కాన్ఫిడెంట్గా నేను తగ్గాలి అనుకున్నప్పుడు క్వాంటిటీ తగ్గించండి. అండ్ ఇప్పుడు మనం నచ్చిన ఫుడ్లే, మనం డైలీ తినే ఫుడ్లే క్వాంటిటీ తగ్గించాం. నెక్స్ట్ వీక్ కొద్దిగా ఫైబర్ యాడ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ వీక్ వన్ మీలు, లేదంటే వీక్లీ వన్స్ ఆర్ టెన్ డేస్కి ఒక్కసారి ఫాస్టింగ్ చేయడం, అది కూడా నేను డీప్గా ఒక మెసేజ్ ఒక వీడియో చేస్తాను. సో ఫాస్టింగ్ ప్రాసెస్లో ఎలా చేయాలి, ఫాస్టింగ్స్ అంటే ఓన్లీ వాటర్ తాగి ఉండిపోవడం కాదు, కొన్ని ఫ్రూట్స్ తినచ్చు, జావలు దాసుకు తాగొచ్చు, ఆ ప్రాసెస్ ఎలా చేయొచ్చు అనేది నేను డీప్గా ఒక వీడియో చేస్తాను. కాబట్టి weight loss అనేది ఈ మధ్యకాలంలో పెద్ద బిజినెస్ అయిపోయింది. సో ఆ బిజినెస్ని మనం మన బాడీని వెళ్ళి మనం ఇక్కడ చేసుకునే బదులు ఓన్లీ బరువు మాత్రమే ఉంటే మీకు మీరు ఓన్గా తగ్గొచ్చు. మీకు ఏమైనా కాంప్లికేటెడ్ డిసీజెస్ ఉన్నాయంటే ఖచ్చితంగా అప్పుడు డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఖచ్చితంగా ఒక డైట్ చార్ట్ తీసుకుంటే సరిపోతుంది. సో అలా చేసుకుంటూ కొద్దిగా మార్నింగ్ లేచాక వన్ అవర్ యోగా చేసుకోవడము. సో మార్నింగ్ లేచిన తర్వాత వన్ అవర్ యోగా చేస్తున్నాం కదని చెప్పి డే మొత్తం తినేయకుండా లైట్గా లిమిట్గా తింటూ ఈవినింగ్ టైమ్స్ కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ సూర్య నమస్కారం చేసుకోవడము, ఇలా చేసుకుంటూ. అండ్ మనం ఎప్పుడైతే టైంకి తింటామో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ పోతాయి, పొట్ట బ్లోటింగ్ తగ్గుతుంది. ఆ బ్లోటింగ్లోనే నాలుగైదు ఇంచులు పోతుంది పొట్ట మనకి. సో టైంకి తినకపోవడము, హెల్దీ హ్యాబిట్స్ కాకుండా ఏది పడితే తినేసేయడం వల్ల పొట్ట సన్న కనపడడానికి బరువు తక్కువే ఉంటుంది, బాడీ చూస్తే చాలా బ్లోటెడ్గా ఉంటుంది because of gastric problem వల్ల. సో కాబట్టి టైంకి తినడము, కరెక్ట్ వాటర్ తాగుతూ, జ్యూసెస్ కొద్దిగా క్యారెట్ బీట్రూట్ యాపిల్ జ్యూసెస్, కీరా జ్యూస్ ఒకరోజు, ఆరెంజ్ జింజర్ జ్యూస్ ఒకరోజు, పొమోగ్రానేట్ జింజర్ జ్యూస్, ఇలా జ్యూసెస్ యాడ్ చేసుకుంటూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి, లంచ్ టైంకి, డిన్నర్ టైంకి స్లోగా స్లోగా క్వాంటిటీ తగ్గించుకుంటూ వస్తే మాత్రం వన్ అవర్ యోగా చేసుకుంటూ ఉంటే మీరే వెయిట్ తగ్గి హెల్తీగా ఉండొచ్చు. అండ్ కాంప్లికేటెడ్ పీసీఓడి ప్రాబ్లం ఉంటే వాళ్ళ కోసం కూడా ఒక వీడియో చేస్తాను hundred percent. So only P C O D problem వాళ్ళకి విత్ ఒబైసిటీ ఉంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి, సో డయాబెటీస్ విత్ ఒబైసిటీ ఉంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఇవన్నీ నేను క్లుప్తంగా చెప్తాను. బట్ ప్రస్తుతానికి ఓన్లీ వెయిట్ ఉంటే మాత్రం క్వాంటిటీ తగ్గించి మీకు మీరే వెయిట్ మిషన్స్లో చెక్ చేసుకుంటూ వెయిట్ తగ్గండి. ఓకే, హ్యాపీగా ఉండండి. వన్ అవర్ యోగా కంపల్సరీ చేయాలి. ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ యోగా చేసుకుంటూ డైట్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఖచ్చితంగా చేయండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.